హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మిట్టపాలెం ఆంజనేయ స్వామి రాములవారి స్వామి గుడి అనమాట. ఇక్కడ అందరూ మిట్టపాలెం అని పిలుస్తారు. పూర్వకాలం ఇది ఒక వందల సంవత్సరాల క్రితం ఒక అడవిలాగా ఉండేది అనమాట. అడవి పెద్ద ఎడారిలాగా ఉండేది. ఇక్కడ నుంచి గ్రామ ప్రజలందరూ chimakurthy టౌన్కి నడిచిపోయే వాళ్ళంట, రాయపాటి నుంచి chimakurthy. అయితే మధ్యలో chimakurthy పట్టణం చాలా దూరంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ నడిచిపోయే ప్రజలందరికీ వద్ద దాహం అవుతుంది కాబట్టి ఒక అతను ఇక్కడ బావి తవ్వించాడు అనమాట. ఒక బ్రాహ్మణ అనే అతను బావి తవ్వించి అతను ఫేమస్ అయితే నేను ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మని ప్రతిష్ఠ చేసి నేను ఫేమస్ అవ్వాలని అనుకున్నాడు అనమాట. అప్పుడు అట్లాగా పోటా పోటీ పడి ఒక అతనేమో బ్రాహ్మణ అతనేమో గుడి ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేశాడు, ఇంకొక అతనేమో బావి తవ్వించాడు. ఇలాగా పేరు పొందిందనమాట అప్పట్లో ఒక చిన్న ఈ స్టోరీ వల్ల. ఇప్పుడు బాగా ఫేమస్ అయింది మిట్టపాలెం ఆంజనేయ స్వామి గుడి అంటే అందరికీ తెలుసు అనమాట. ఇక్కడ సంతానం లేని వాళ్ళు మరియు పూజలు జరిపించుకునే వాళ్ళు చాలా మంది వస్తారు. శ్రీరామ శ్రీరామనవమి రోజు మాత్రం తిరునాళ్ళలాగా బాగా జరిగిద్ది అనమాట. ఇక్కడ తిరునాళ్ళ మహోత్సవం లాగా జనాలందరూ వచ్చి ఇక్కడ పొంగల్ పెట్టుకొని బ్రహ్మాండంగా చేస్తారనమాట చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ. ఇక్కడ ఈ స్టోరీ మాత్రం ఇదన్నమాట. చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా చిన్న గుడి, ఆ, అయితే ఫేమస్ బాగా అయిందనమాట. మీకు రాములవారి స్వామి కూడా దర్శనం ఇస్తాడు, ఆంజనేయ స్వామి ఎదురుంటాడు అనమాట. అక్కడ మూడు విగ్రహాలు కూడా ప్రతిష్ఠ చేశారు, రాములవారి స్వామి, సీతమ్మ తల్లి మరియు లక్ష్మణుడు. ఇక్కడ బ్రహ్మాండం కూడా చూడండి. ఇక్కడ నేచర్ కానీ చాలా అడవి ఎడారి మధ్యలో ప్రాంతంగా ఒక మర్రి చెట్లు, రావి చెట్లు అలాగా చాలా బాగుంటుంది అనమాట. ఒక నేచర్ పరంగా చూసుకుంటే గుడి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి ఎవరన్నా చూడాలనుకుంటారండి, chimakurthy Rayipadu మధ్యలో ఉంటుంది అనమాట గుడి, మిట్టపాలెం అంటారు. ఇలాగే నా ఛానల్లో ఒక ట్రెక్కింగ్ కానీ మరియు ఇలాగ పూర్వకాలమైన దేవాలయాలు కానీ నేను దాంట్లో వీడియో తీస్తాను. మరియు నేచర్ పరంగా కూడా వీడియో తీస్తాను అనమాట. ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుంది. కాకపోతే ఇంకా ఆ గుడి స్టోరీ గురించి మీకు పూర్తిగా అనేది చేస్తాను అనమాట. ఇంకా నాకు స్టార్టింగ్ బాగా మీరు సపోర్ట్ చేస్తే పెద్ద పెద్ద దేవాలయాలు తీయడానికి కూడా నేను ప్రయత్నిస్తాను అనమాట. కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you, thank you for watching. Subscribe my channel Sukumar Cinematics. Thank you.